నమస్తే. ఈరోజు వైఎస్ జగన్ గారు నెల్లూరు జిల్లాలో ఒక చరిత్ర సృష్టించాడు. చాలామంది అనుకున్నారు జగన్ గారి పర్యటన పూర్తి స్థాయిలో ఈరోజు అటర్ ఫ్లాప్ అయ్యిద్ది, వేల సంఖ్యలో కార్యకర్తలు రారని చెప్పి రకరకాలుగా కూటమి పార్టీ వాళ్ళు ఆరోపణలు చేయడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో జగన్ గారు వచ్చిన వెంటనే వేల మంది కార్యకర్తలు జగన్ గారికి ఘన స్వాగతం పలికారు. ఇక్కడ బాగా మీరు ఆలోచించే ఒక పాయింట్ వినండి. జగన్ గారి కోసం, జగన్ గారికి రక్షణ కల్పించడానికి కొన్ని వేల మంది పోలీసు అధికారులు రాత్రి మొగలు కష్టపడి ఒక వారం నుంచి నెల్లూరులో అక్కడ చుట్టుపక్కల ఉన్న హోటల్స్లోనే బస చేసిన రోజులు ఉన్నాయి, ఏది పర్యటన కోసం. అయితే మనందరం అనుకుంది ఏంది, కేవలం పోలీసు అధికారులు అక్కడికి వచ్చిన వేల మంది వేల మంది కార్యకర్తల్ని కంట్రోల్ చేయడానికి జగన్ గారికి ఒక రక్షణ కల్పిస్తారనుకున్నాం. కానీ పోలీసు అధికారులు కేవలం అక్కడికి వచ్చింది అందుకు కాదు. జగన్ గారి పర్యటనకి ఏ గ్రామం నుంచి ఏ నియోజకవర్గం నుంచి వేల మంది కార్యకర్తలు వస్తున్నారో పూర్తి స్థాయిలో వాళ్ళని అడ్డుకోవడానికి కేవలం పోలీసు అధికారులు అక్కడ ఉన్నారు. ఈరోజు జగన్ గారి పర్యటన కానీ చూస్తే కూటమి ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయింది. పోలీస్ అధికారులు పూర్తి స్థాయిలో ఏం చేయలేక చేతులు ఎత్తేశారు. ఎందుకంటే ఈ గ్రామం నుంచి హెలికాప్టర్ ప్రాంతానికి వస్తున్నారు, వెంటనే అక్కడ ఉన్న రోడ్డుని జేసీబీలతో గుంటలు తీసి రోడేశారు. అంటే పూర్తి స్థాయిలో ఇక మనిషి అటు నుంచి నడుచుకుంటూ రాలేడు, వాహనంతో ఒక బండి మీద కూడా అటు నుంచి రాలేడు, కారు రాదు, బైక్ రాదు, ఏది రాదు. ఓకే అయిపోయింది. జైలు వద్ద అక్కడికి వచ్చిన వేల మంది కార్యకర్తలు అడ్డుకున్నారు, హెలిప్యాడ్ ప్రాంతంలో అడ్డుకున్నారు, చివరికి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికాడికి వచ్చిన కార్యకర్తలను అడ్డుకున్నారు. ఈ పోలీసులు ఇంకా ఎందుకు అక్కడికి వచ్చినట్టు? ఇంకా పూర్తి స్థాయిలో పోలీసు అధికారులు ఈరోజు అటర్ ఫ్లాప్ అయ్యారు. వాళ్ళు ఎన్ని షరతులు విధించినా, ఎన్ని ఆంక్షలు పెట్టినా వేల మంది కార్యకర్తలు పూర్తి స్థాయిలో ఏ ఒక్క అధికారి మాట కూడా వినరు. దీన్ని బట్టి మనకు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే జగన్ గారు మంచి చేశాడు కాబట్టి వేల మంది కార్యకర్తలు ఈరోజు ఆడికి వచ్చారు. ఆయన ఏ జిల్లాలో పర్యటన చేసినా సరే వాటన్నిటికంటే తలదన్నే విధంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో వేల మంది కార్యకర్తలు రావడం జరిగింది. చాలామంది పోలీస్ అధికారులు వాళ్ళ అతిథులు ఉపయోగించి వైసీపీ అది కార్యకర్తల మీద లాఠీ చార్జ్ చేయడం జరిగింది. నేను ఫస్ట్ నుంచి కూడా చెప్పా, వైసీపీ కార్యకర్తలను నాయకులను చాలా జాగ్రత్తగా ఉండండి, మన తప్పు లేకపోయినా సరే హండ్రెడ్ పర్సెంట్ పోలీస్ అధికారులు మనల్ని కొడతారని చెప్పన్నా. ఈరోజు అదే జరిగింది. పోనీ ఎక్కడికన్నా బస్సులు వచ్చిన వాళ్ళని, కార్లు వచ్చిన వాళ్ళని, బైకుల మీద వచ్చిన వాళ్ళని కూడా పూర్తి స్థాయిలో పోలీసు అధికారులు ఎక్కడికక్కడ అడ్డుకొని వాళ్ళ వాహనాలు లాగేసుకొని వాళ్ళు వెనక్కి పంపించడం జరిగింది. అంటే దీని అర్థమైంది, జగన్ గారి పర్యటనని పూర్తి స్థాయిలో అటర్ ఫ్లాప్ చేయాలి, జగన్ గారి కార్యక్రమానికి ఏ ఒక్క కార్యకర్త రాకూడదని చెప్పి పోలీసు అధికారులు రాత్రి మగలు కష్టపడి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వ్యవహరించడం జరిగింది. అది ఓన్లీ పోలీసు అధికారులు ఈరోజు ఈ విధంగా బిహేవ్ చేశారంటే దానికి కారణం హండ్రెడ్ పర్సెంట్ కూటమి ప్రభుత్వం, కూటమి పార్టీ, చంద్రబాబు గారి ఆదేశాల మేరకే పోలీసు అధికారులు ఈరోజు నడుచుకున్నారు. చంద్రబాబు గారు సింగపూర్లో ఉన్నా, అమెరికాలో ఉన్నా, ఎక్కడున్నా సరే ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ని కిందన్న పోలీసు అధికారులు పాటిస్తున్నారు. మనం బాగా అర్థం చేసుకోవాలి. సరే, మ్యాటర్లో కానీ వెళ్తే కాకాని గోవర్ధన్ గారి మీద పద్నాలుగు కేసులు, అరవై నాలుగు రోజుల నుంచి ఆయన జైల్లో ఉన్నాడు. ఇప్పటికి అరవై నాలుగు రోజులు, ఇప్పటి వరకు కూడా ఆయనకు ఒక కేసు మీద బెయిల్ వచ్చినట్టు మరో వెంటనే మరో కేసు ఫైల్, ఒక కేసు మీద బెయిల్ రావడం వెంటనే మరో కేసు. మరి ఎందుకు అది అంత పగబట్టారో మనకైతే అర్థం కావట్లే. సరే, ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దాడి మనందరూ చూసాం, పూర్తి స్థాయిలో పార్టీ కూడా ఖండించింది. ఈరోజు జగన్ గారు నేరుగా ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వచ్చి ప్రసన్న గారి కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళకు భరోసా ఇచ్చాడు. ఇక్కడ బాగా ఆలోచించండి ఒక పాయింట్, జైలు వద్ద నుంచి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వెళ్ళడానికి ఎంత సమయం పట్టిందో ఒకసారి వాళ్ళు చూశారు మీరు. నేను లైవ్ మొత్తం చూసా. పోనీ వీళ్ళు పెట్టేదేమన్నా డూపా, నిజంగా కార్యకర్తల అభిమానులు రారేమో, వీళ్ళు మామూలుగా జూమ్ ద్వారా ఏమైనా డ్రోన్లు ఎగరేసి చూపిస్తున్నారని చెప్పి అనుకున్నా. సరే, అసలు ఎందుకని చెప్పి పూర్తి స్థాయిలో మనం విషయం తెలుసుకోవాలని చెప్పి నేను ప్రతి ఒక్క మీడియా ఛానల్ చూసా. చూసినప్పుడు పూర్తి స్థాయిలో జగన్ గారికి వేల సంఖ్యలో కార్యకర్తలు రావడం జరిగింది. వచ్చిన వాళ్ళు మళ్ళీ కొన్ని కొన్ని పరిసర ప్రాంతాల్లో భారీ గేట్లు పెట్టి అడ్డుకున్నారు. కొన్ని దగ్గర ఎనభై ముళ్ళకం చేశారు. అయినా సరే వాటిని లెక్క చేయకుండా వాళ్ళు జంపు చేసి మరీ వచ్చారు కార్యకర్తల నాయకులు. దీన్ని బట్టి పూర్తి స్థాయిలో జగన్ గారు ఏ స్టేట్మెంట్ ఇచ్చినా పూర్తి స్థాయిలో వైసీపీ కార్యకర్తలు, నాయకులు, జగన్ గారి అభిమానులు పూర్తి స్థాయిలో ఆయన మాట కట్టుబడి ఉంటారు. కాబట్టి పూర్తి స్థాయిలో జ కార్యకర్తలు కూడా ఆయన ఎక్కడికి వచ్చినా సరే వేల సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు వస్తారు. అట్టర్ ఫ్లాప్ అయింది ఈరోజు కూటమి ప్రభుత్వం. ఏదో సాధించాలి, నెల్లూరు పర్యటన అడ్డుకోవాలి, ఎట్టి పరిస్థితులు జగన్ గారు నెల్లూరు రాకుండా చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం నానా రకాలుగా ఎన్నో కష్టాలు పడింది. ఎందుకు? దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఈరోజు ఒక జగన్ గారు నెల్లూరు జిల్లా పర్యటన చూసి తెలుగు రాష్ట్రంలో ఉన్న సీఎంల గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. కేవలం పదకొండు సీట్లు వచ్చిన జగన్ గారికి వేల మంది కార్యకర్తల నాయకులు రావడం ఏంది, ఒక నెల్లూరు జిల్లాలో ఘనస్వాగతం పలకడం ఏందని చెప్పి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సీఎంలు కూడా ఆశ్చర్యపోతున్నారు. మరి ముఖ్యంగా కొంతమంది అధికారులు అయితే పూర్తి స్థాయిలో వాళ్ళు చాలా బాధపడుతున్నారు. కూటమి పార్టీ ఇస్తున్న ఒత్తిడి వాళ్ళు తట్టుకోలేక జగన్ గారికి ఆంక్షలు షరతులు విధించాల్సి వస్తుంది. నిజంగా జగన్ గారు ఉన్నప్పుడు ఇలాంటి షరతులు ఆంక్షలు పెట్టల, ఈ కూటమి ప్రభుత్వం ఇవన్నీ సృష్టించిందని చెప్పి చాలామంది అధికారులు తెలియజేయడం జరుగుతుంది. అయితే మనం బాగా ఆలోచిస్తే జగన్ గారు వస్తున్నా వస్తా అని చెప్పినప్పటి నుంచి కూటమి ప్రభుత్వం గజగజ వణికిపోతుంది. అక్కడున్న నెల్లూరు జిల్లాకు సంబంధించిన కూటమి పార్టీ ఎంపీలు, మినిస్టర్లు, ఎమ్మెల్యేలు ఏదో హడావుడి సృష్టించి జగన్ గారి పర్యటన అడ్డుకొని హెలికాప్టర్ ల్యాండ్ అని వెంటనే పిడుగులు కురిపిస్తాం, హెలికాప్టర్ ఎలా దిగుద్ది నేను చూస్తా, హెలికాప్టర్ దిగేలోపు తరుముకుంటామని చెప్పి ఆ రోజు రకరకాలుగా ఆరోపణలు చేశారు. మరి ఈరోజు వాళ్ళందరూ ఎక్కడున్నారు? ఈరోజు ఎక్కడున్నారు? ఇది వీళ్ళందరూ ఏం చేస్తున్నట్టు ఈరోజు? వేమిరెడ్డి కుటుంబ సభ్యులు కావచ్చు, సోమినేని చంద్రశేఖరరావు గారు కావచ్చు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కావచ్చు, ఏరి వీళ్ళంతా ఏరి? పోనీ నెల్లూరు జిల్లా సంబంధించిన కూటమి పార్టీ ఎమ్మెల్యేలందరూ ఎక్కడున్నారు? అడ్డుకున్నారా? దాడి చేశారా? ఏదైనా అలజడి సృష్టించారా? జగన్ గారు వస్తానంటే మీ ఇష్ట ప్రకారంగా మీకు నచ్చినట్టుగా ఆయన రాకముందే ప్రెస్ మీట్లు పెట్టి నానా రకాలుగా స్టేట్మెంట్లు ఇచ్చారు. అయినా సరే జగన్ గారు ఒకే ఒక వ్యక్తి, కేవలం మీరు అన్న మాటల్ని ఆయన ఏం మాత్రం నెగిటివ్గా తీసుకోకుండా పూర్తి స్థాయిలో పార్టీ మొత్తం మిమ్మల్ని ఖండించినా సరే అయినా సరే వాటన్నిటిని తట్టుకొని జగన్ గారు నెల్లూరు పర్యటన రావడం జరిగింది. ఈరోజు కూటమి పార్టీ ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో నెల్లూరు జిల్లాలో అటర్ ఫ్లాప్ అయిపోయారు. ఎందుకంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెట్టినా సరే ఇదే నెల్లూరు జిల్లాలో మొన్న ఏ కూటమి పార్టీ ఎమ్మెల్యేలు గెలిచారో హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ఆ ఎమ్మెల్యేలు అందరూ ఓడిపోతారు, దాంట్లో డౌటే లేదు. ఇమీడియట్గా మీరు చూసుకోండి, రేపు చంద్రబాబు గారు సింగపూర్ నుంచి వచ్చిన వెంటనే ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించిన కూటమి పార్టీ ఎమ్మెల్యేలు పిలిచి వాళ్ళందరికీ వార్నింగ్ కూడా ఇస్తాడు. మీరందరూ ఏం చేస్తారు, ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారు, ఎక్కడున్నారా బాబు అని చెప్పి వాళ్ళందరికీ వార్నింగ్ ఇస్తాడు. మరి రేపు రోజు ఈ ఎమ్మెల్యేలు వాళ్ళకి చంద్రబాబు గారికి ఏం సమాధానం చెబుతారో చూడాలి. అదేవిధంగా పోలీస్ అధికారులకు కూడా పూర్తి స్థాయిలో పైనుంచి మళ్ళీ ఇంకా గట్టి ఒత్తిడి వచ్చింది. రేపటి రోజున జగన్ ఇంకో కార్యక్రమానికి ఇంకో పర్యటనకు వెళ్తుంటే పోలీస్ అధికారులు ఎవరైతే నిర్లక్ష్యంగా ఉంటారో, మౌనంగా ఉంటారో, వాళ్ళు ఏం చేయలేక చేతులు ఎత్తేసిన పోలీసులు కొంతమంది ఉంటారు, ఏది వేల సంఖ్యలో కార్యకర్తలని అదు అదుపు చేయలేక. అలాంటి పోలీసు అధికారులు కూడా రేపు రోజు ప్రమోషన్లు రాకుండా, వాళ్ళకి డిఏలు పిఏలు రాకుండా తొక్కేయడం, ఏదో విధంగా కూటమి ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ పోలీసు అధికారులను చిత్రహింసకు గురి చేసిద్ది, దాంట్లో డౌటే లేదు. ఈరోజు జగన్ గారు నెల్లూరు వచ్చిన వెంటనే నెల్లూరు జిల్లాలో ఉన్న వైసీపీ కార్యకర్తలు, నాయకులు నిజంగా మీ గుండె ధైర్యానికి సెల్యూట్ అబ్బా. అదొకటి, జగన్ గారి మీద మీరు చూపించే ప్రేమ ఆప్యాయతలు జీవితంలో మర్చిపోలేం. చాలామంది రకరకాలుగా ఆరోపణలు చేస్తారు, వాటన్నిటిని పూర్తి స్థాయిలో మీరందరూ తిప్పికొట్టారు. జగన్ గారు నెల్లూరు లేటుగా వచ్చినా సరే లేటెస్ట్గా ఆయన వా లేటే లేటెస్ట్గా ఆయన ఓదార్పు యాత్ర చేయడం బాగా జరిగింది. అయితే మనం ప్రధానంగా మీరు చూస్తే కొన్ని గంటల టైం టైం పట్టింది జైలు నుంచి ప్ర ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి పోవడానికి. కారులోనే జనాలందరికీ దండం పెట్టుకుంటూ కొన్ని గంటలు గంటలు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికాడ వంద మంది కంటే యాభై మంది కంటే ఎక్కువ ఉండకూడదన్నారు. వాళ్ళ ఇంటికి వేల మంది సంఖ్యలో కార్యకర్తల నాయకులు వచ్చారు. మరి వాళ్ళని ఏం చేశారు మీరు? ఏదేమన్నా సరే పూర్తి స్థాయిలో ఈరోజు కూటమి ప్రభుత్వం అటర్ ఫ్లాప్ అయిపోయింది. అధికారులు మొత్తం పూర్తిగా ఈ వేల సంఖ్యలో వచ్చిన కార్యకర్తల్ని అదుపు చేయలేక ఒక్కసారిగా చేతులు ఎత్తేశారు. ఎనివే కూటమి ప్రభుత్వం వైఖరి మార్చుకొని రెండోసారి వైఎస్ జగన్ గారికి ఇలాంటి షరతులు ఆంక్షలు విధించకుండా చట్టపరంగా జగన్ గారికి ఎక్కడికి వెళ్ళడానికైనా సరే పర్మిషన్ ఇవ్వాలని చెప్పి ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.